నమస్తే, Bose Kommuri. యథా రాజా తథా ప్రజ అనేటువంటి విధంగా ఏ ముహూర్తాన్ని మనకి పెద్దల మాట చెప్పారేమో కానీ అప్పుడప్పుడు రాజకీయాల విషయం కనపడుతూ ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటి బయటకు వచ్చి పోలీసులకు వార్నింగ్ ఇచ్చారు, మేము అధికారులకు వచ్చిన తర్వాత మేము ఎంత చూస్తాం అనేటువంటి విధంగా ఆయన చాలా వార్నింగ్స్ ఇస్తూ వచ్చారు ఈ మధ్య బయటకు వచ్చిన ప్రతిసారి కూడా. ఇప్పుడు వైసీపీ ఉన్నటువంటి క్యాడర్ చాలా మంది కూడా జన సైనికులకి ఇప్పటికీ 164 సీట్లతో ఉన్నటువంటి కూటమి సంబంధించిన నాయకుల్ని ఇప్పుడున్నటువంటి వైసీపీ సంబంధించిన కొంతమంది బెదిరిస్తున్నారు. సేమ్ ఎంత ఘోరంగా బెదిరిస్తున్నారు అంటే, మేము ఈసారి అధికారంలోకి వస్తే డైరెక్ట్గా పోలీసులను కూర్చోబెట్టి, కుర్చీలేసి కూర్చోబెట్టి పోలీసుల ముందే నరుకుతాం, ముక్కలు ముక్కలు చేస్తాం, ఆడపిల్లల్ని అయితే ఘోరాతి ఘోరంగా నేను అలా చేస్తాం, నిన్ను పాడు చేసేస్తాం, నిన్ను నాశనం చేసి ఏది పోలీసుల ముందంటాం చేసేసి ఎగరేసి వేసేస్తాం అంటే మాటలు చెప్పకూడదు కానీ రకరకాలైనటువంటి విధంగా రకరకాలుగా బెదిరింపులకి పాల్పడుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అది జనసేనకు సంబంధించిన జన సైనికులు కావచ్చు, జనసేన నాయకులు కావచ్చు, అదేవిధంగా tdp కి సంబంధించిన వ్యక్తులు కావచ్చు, నాయకులు కావచ్చు, వీళ్ళందరికీ కూడా బెదిరింపులు ఎక్కువైపోతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. సరే, అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులే ఓకే, కానీ పార్టీని నమ్ముకున్నటువంటి స్పోక్స్ పర్సన్స్ కావచ్చు, లేకపోతే ఏదైనా పార్టీ విధానాల్లో ఉండేటువంటి చిన్న చిన్న నాయకులు కావచ్చు, వీళ్ళందరికీ కూడా విపరీతంగా తీవ్రమైనటువంటి బెదిరింపులు. అసలు ఆడవాళ్ళు, కొంతమంది ఆడవాళ్ళు అయితే మేము గుడ్లు పీకేస్తాం, ఈ రకమైనటువంటి విధంగా బెదిరింపులు, భయంకరమైనటువంటి బెదిరింపులు. ఈ మధ్య కొంతమంది కొద్ది గొప్ప లేడీస్ తయారయ్యారు. వీళ్ళందరూ ఏంటంటే యూట్యూబ్ని అంటే ఒక వర్గం, దేనికి వర్గం వచ్చింది, ఎందుకు వచ్చింది అనేటువంటి విషయం కూడా నేను ముందు ముందు చెప్తాను. పర్టికులర్గా వైసీపీకి సంబంధించినటువంటి ఒక సామాజిక వర్గం, సొంత సామాజిక వర్గం కాదు, ఇంకో వేరే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి యువత యూట్యూబ్లో విపరీతమైనటువంటి అకౌంట్లు తెరుస్తున్నారు. ఆ తెరిచి వాళ్ళు అనలైజ్ చేస్తూ అనలిస్టులుగా మారుతూ వాళ్ళు కూటమిని దెబ్బతీసి ఎట్టి పరిస్థితుల్లో కూటమిని ఓడించి వైసీపీ పార్టీని అధికారంలో తెచ్చి వాళ్ళ సామాజిక వర్గానికి ఉన్నటువంటి ప్రాబ్లంను తీర్చుకోవటం కోసం పక్కా వ్యూహాత్మకంగా అయితే మాత్రం నడుస్తుంది అనేది మాత్రం క్లియర్గా వాస్తవం. ఇది రాబోయేటువంటి రోజుల్లో పక్కా తెలుస్తుంది, రాసి పెట్టుకోండి. నేను ఇంతవరకు మనసు పెట్టి చెప్పింది ఏది కూడా జరగకుండా పోయినటువంటి సందర్భమే లేదు అసలు వాస్తవంగా. 2024 ఎలక్షన్స్ వరకు కూడా నేను ఏది చెప్తే జరిగింది. బట్ నువ్వు అంత విధానం అంత తోక అని కాదు, బట్ ఎక్కువ పర్సెంట్ జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. అందుకే నా కేబుల్ క్రియేషన్స్ ఛానల్ పోయినా కూడా నేను జస్ట్ కొన్ని వీడియోస్ పెడతాను. ఇప్పుడు కొత్త ఛానల్కి సంబంధించి బాగా వ్యూస్ అంటే ఆ కేబుల్ క్రియేషన్స్ అంత సమానం కాకపోయినా కొద్ది గొప్ప, అసలు వాస్తవంగా అయితే ఒక ఛానల్ డెవలప్ అవ్వాలంటే కొద్ది గొప్ప, ఇప్పుడు నాదేదో పెద్ద డెవలప్ అయిందని చెప్పిన ఆ కొద్ది గొప్ప చూసేటువంటి ఆ కొద్ది మందిలో కొంచెం బెటర్గా చూసేటువంటి పొజిషన్ ఒక కొత్త ఛానల్కి ఏర్పడింది అంటే మరి ఆ టైంలో కొంతమంది నన్ను నమ్మేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్లే. కాబట్టి నేను చెప్పగలిగేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి సొంత సామాజిక వర్గం కాకుండా ఇంకొక వేరే సామాజిక వర్గం, సొంత సామాజిక వర్గం నుంచి కొంత సపోర్ట్ ఇస్తున్నారు. ఆ మెయిన్ అంటే ఇంకొక సామాజిక వర్గం ఏదైతే ఉందో ఆ సామాజిక వర్గంలో యువత, లేడీస్, జెంట్స్ అందరూ కలిసి కొత్త కొత్త యూట్యూబ్ ఛానల్స్ ఓపెన్ చేస్తూ అనేక రకమైనటువంటి పేర్లతో పెడుతూ వాటి ద్వారా కూటమిని వాళ్ళకు ఆ సామాజిక వర్గానికి వచ్చినటువంటి ప్రాబ్లంని తీర్చుకోవడం కోసం ఆ యువత ఇప్పుడు కూటమిని ఓడించడానికి ఒక అనాలిసిస్ పేరుతోటి విపరీతంగా ఛానల్స్ ఓపెన్ చేస్తూ బురద జల్లేటువంటి ప్రయత్నం జరుగుతుంది. మరి ఏమైతే చూద్దాం.